Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Satavahana University అధికారుల అందరాజ్యమేలుతుంటే విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. ప్రశ్నించాలి అనే తత్వాన్ని తొక్కేసి ప్రశ్నించే విద్యార్థుల మీద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. విద్యా వ్యవస్థలను, యూనివర్సిటీలను విద్యార్థుల అభివృద్ధి కోసం కాకుండా అధికారుల అహం కోసం ఉపయోగించుకుంటున్నారు. దీనికి సంబంధించిన కథనం డిజిటల్ తెలుగు దినపత్రికలో వచ్చింది. దాన్ని చూసిన తర్వాత శాతవాహన యూనివర్సిటీలో జరుగుతున్న ఈ ఆకృత్యాలను మీ అందరి దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అండ్ ఈ వీడియో చేసే ముందు శాతవాహన యూనివర్సిటీ విద్యార్థులందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. విద్యార్థుల సమస్యల మీద శాతవాహన యూనివర్సిటీ చేసే పోరాటానికి R voice మద్దతు ఉంటుంది. ఖచ్చితంగా మీ సమస్యలు శాతవాహన యూనివర్సిటీలో ఏ ఉన్నా సరే ఆర్ వాయిస్కి కాల్ చేసి మీ సమస్యలను చెప్పొచ్చు 8328500576 నెంబర్కి. ఎందుకంటే యూనివర్సిటీల నుండే రేపు భావి భారతదేశాన్ని నిర్మించే భావి భారత పౌరులు రావాల్సిన అవసరం ఉంటుంది. గతంలోనే ఇదే శాతవాహన యూనివర్సిటీకి సంబంధించిన ఒక ప్రొఫెసర్ ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఒక దారిద్రమైన సోషల్ మీడియా పోస్ట్ పెట్టారు. అది అందరికీ తెలిసిందే. అంటే ప్రొఫెసర్సు, విద్యా మేధావులు, యూనివర్సిటీలో ఉన్నవారు విద్యార్థులను ఒక తెల్లటి పేపర్ లాగా దేశాన్ని మాత్రమే ఆ పేపర్లో, దేశాన్ని ధర్మాన్ని రక్షించడమే ఆ పేపర్లో నింపి పంపించాలే కానీ వారిని దేశద్రోహులుగా మార్చకూడదు. అండ్ వాళ్ళలో ప్రశ్నించే తత్వాన్ని పెంచాలే తప్ప ప్రశ్నిస్తే బలైపోతామనే భయాన్ని పెంచకూడదు. ఇవన్నీ జరగకుండా ఉండాలి అంటే యూనివర్సిటీలో జరుగుతున్న ప్రతి సమస్యను బయటికి తీసుకురావాలి, వాటి మీద పోరాటం చేయాలి. ఆ పోరాటంలో R voice విద్యార్థులకు ఎప్పుడు మద్దతుగానే ఉంటుంది. అసలు శాతవాహన యూనివర్సిటీలో ఏం జరిగింది అంటే, శాతవాహన యూనివర్సిటీలు అధికారులు మారినా హాస్టల్ పరిస్థితులు మాత్రం మారలేదు. విద్యార్థుల సమస్యలపై ప్రభుత్వం, యూనివర్సిటీ నడుస్తున్న తీరు నిర్లక్ష్యంగా ఉందని ABVP రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మాల్యాల రాకేష్ తీవ్రంగా విమర్శించారు. యూనివర్సిటీ స్థాపన నుంచి సమస్యలు మరింత తీవ్రమవుతున్నాయని వీసీ, రిజిస్ట్రార్, ప్రిన్సిపాల్, చీఫ్ వార్డెన్లు వీళ్ళంతా మారినా కూడా బాయ్స్ హాస్టల్ వార్డెన్ మాత్రం అధికారుల అండదండలతో మెస్ కిచెన్ని తన సొంత రాజ్యంగా మార్చుకొని విద్యార్థులపై గుండాలను తలపించేలా దురుసుగా ప్రవర్తిస్తున్నారని రాకేష్ ఆరోపించారు. అధికారులు చూస్తూనే చూడనట్లు వ్యవహరిస్తున్నారని, ఇది సిగ్గుచేటు అని మండిపడ్డారు. ఇక హాస్టల్లో మౌలిక వసతుల పేలన స్థితిలో ఉండడం, మెస్ ఛార్జీల్లో అవకతవకలు రోజూ క్రమం తప్పకుండా జరుగుతున్నా యూనివర్సిటీ తీరే సమస్య అని చెప్పారు. సమస్యలను చెప్పిన విద్యార్థులనే టార్గెట్ చేస్తూ భయపెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక గ్రంథాలయం పరిస్థితి మరింత బాధాకరమని పేర్కొన్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేక లైబ్రరీని అప్పుడప్పుడు మూసివేయడం ద్వారా విద్యార్థులను పోటీ పరీక్షల నుండి దూరం చేయాలన్న కుట్ర యూనివర్సిటీ అధికారులదేనని ఘాటుగా ఆరోపించారు. తక్షణమే హాస్టల్ పరిస్థితులు మెరుగుపరచాలని, మెస్ అవకతవకలు తెరదించాలని, లైబ్రరీని పూర్తి స్థాయిలో విద్యార్థులకు అందుబాటులో ఉంచాలని, లేకపోతే శాతవాహన విద్యార్థి ఉద్యమాలు తప్పవని రాకేష్ స్పష్టం చేశారు. వీళ్ళు అడిగేవి గొంతెమ్మ కోరికలేం కాదు, లేకపోతే కొండ మీద కోతినేమి కాదు. పెట్టే ఫుడ్ మంచిగా పెట్టండి, మెస్ కరెక్ట్గా నడపండి, అవకతవకలు జరుగుతున్న దాని మీద యాక్షన్ తీసుకోండి, హాస్టల్ని కొంచెం మరమ్మతులు చేయించి నీట్గా ఉండేలాగా చేయండి, లైబ్రరీని పెట్టండి, లైబ్రరీలో కావాల్సిన వసతులు చేయండి, దాని ద్వారా మేము పోటీ పరీక్షలకు సిద్ధమవుతాం. వాళ్ళు అడుగుతున్నవి చాలా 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 కరెక్ట్. వాటిని నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, అక్కడున్న అధికారుల మీద ఉంది. వాళ్ళు ఏం తప్పు చేస్తున్నారు అని వాళ్ళు మాకు మెస్లో అవకతవకలు జరుగుతున్నాయి వాటిని చూడండి అని, హాస్టల్లో వసతులు సరిగ్గా లేవు వాటిని ఏర్పాటు చేయండి అని, లేకపోతే లైబ్రరీలో పుస్తకాలు లేవు ఊరికే తాళం వేయకండి మాకు చదువుకోవడానికి ఇబ్బంది అయిందని అని అడిగితే వాళ్ళ మీదే రివర్స్లో హుకుం చేస్తున్నారు. అంటే ఇక్కడ అధికారులు ఏ రకంగా ఉన్నారు, వాళ్ళ తీరు ఏ రకంగా ఉంది అర్థం చేసుకోవచ్చు. మౌలిక వసతులు కల్పించమని అడుగుతున్నా కూడా మీకు బాధగానే అనిపిస్తుంది అంటే మీరు ఆ పదవుల్లో ఉండేందుకు? వాటిని రాజీనామా చేసేయచ్చు కదా. ఒక అధికారిగా నేను విఫలమైపోయాను, శాతవాహన యూనివర్సిటీలో పిల్లల మౌలిక వసతులు కూడా నేను ఏర్పాటు చేయలేకపోతున్నాను అని రాజీనామా చేయొచ్చు కదా. ఆ కాలం నుంచి ఈ కాలం వరకు ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతున్నారు, ప్రిన్సిపల్లు మారుతున్నారు, రిజిస్టర్లు మారుతున్నారు, అలాగే చీఫ్ వార్డెన్లు కూడా మారుతున్నారు, వీసీలు మారుతున్నారు. కానీ శాతవాహన విద్యార్థుల తలరాతలు మాత్రం మారట్లేదు అని చెప్తున్నారు. మరి తప్పెవరిది? ఈ తప్పు ఎవరైనా ప్రక్షాళన దిశగా అడుగులు వెయ్యాల్సిందే. వెయ్యకుంటే శాతవాహన విద్యార్థులు చేసే ఉద్యమాలకు R voice మద్దతుగా నిలుస్తుంది. వాళ్ళ సమస్యలు పూర్తిగా తొలగే వరకు వారికి సంబంధించిన కథనాలను, అలాగే వారికి ఉన్న ప్రాబ్లమ్స్ని ఆర్ వాయిస్కి తెలియజేస్తే ఖచ్చితంగా మీ గళాన్ని ప్రభుత్వానికి చేరి, మీ వీసీ దాకా చేరి మీ సమస్యల్ని పరిష్కరించేదాకా మీకు మేము అండగా ఉంటాం. 8328500576 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యల్ని చెప్పండి శాతవాహన యూనివర్సిటీకి సంబంధించి. అండ్ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా విద్యార్థులకు అండగా ఉండండి. విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించని ఏ యూనివర్సిటీ కానీ ఏ కాలేజ్ కానీ అక్కడ జరుగుతున్న ఉద్యమాలలో విద్యార్థుల వైపు నిలబడండి. వాళ్ళు అడుగుతున్నవి చాలా చాలా ప్రయోజనకరమైన కోరికలే, గొంతెమ్మ కోరికలు కాదు. అవి తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద, అధికారుల మీద ఉంది అని గుర్తు చేసే విధంగా విద్యార్థులకు అండగా నిలవండి. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాత్రమే నిజాలను నిర్భయంగా చెప్పే ధైర్యాన్ని మాకు ఇస్తుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.